గురువు ఆయన తల్లిదండ్రులు దేహాన్ని ఇస్తారు, కానీ ఈ దేహాన్ని తరింపజేయగలిగేవాడు గురువు. అట్లాంటి గురువులు మనకి సృష్టి ఆది నుంచి బ్రహ్మదేవుని దగ్గర నుంచి మొదలయ్యి ఆ బ్రహ్మ విద్య, ఆత్మ విద్య. మనం ఎవరైనా ఏదైనా పని చేశారనుకోండి, అదేమంటే పెద్ద బ్రహ్మ విద్య అంటారు. అంటే బ్రహ్మ విద్య అన్ని విద్యల్లో కల్లా గొప్ప విద్య. ఆ విద్య నిన్ను నీకు తెలిసిద్ది, నువ్వు నీకు అర్థమవుద్ది, ఈ జన్మ నిన్ను తరింపజేయగలిగింది. సహజంగా ఏమిటి, మనకి ఇప్పుడు ఒక 50 సంవత్సరాలు వెనకపోతే ఈ గ్రామంలో పుట్టినటువంటి వాళ్ళు చాలామంది పుట్టి పెరిగిపోయారు, ఎవరి పేర్లు ఎవరు గుర్తులు ఉండవు. కానీ నీ గురించి నువ్వు తెలుసుకొని నిన్ను నువ్వు ఎరిగితే, నీవు నీలో ఉన్నటువంటి ఆత్మ నువ్వు దర్శించగలిగితే, నీ ఆత్మకి దైవాత్మకి తేడా లేదని తెలిస్తే, సర్వజీవులను నీవుగా భావించగలిగితే, అప్పుడు సర్వులకి నువ్వు మేలు చేసేవాడిగా మారితే. ఎందుకంటే మనకి కర్మ సిద్ధాంతం ప్రధానమైంది, మనం ఇచ్చిందే తిరిగి వస్తుంది. నువ్వు నీ కుటుంబం వరకు చూసుకున్నావు అనుకో, కుటుంబం వరకే నిన్ను చూసుకుంటుంది. సమాజం పట్ల నువ్వు పాటుపడ్డావు అనుకో, సమాజం చూసుకుంటుంది. సర్వజీవుల కోసం నువ్వు పరితపించి వాటికి చేసి సేవ చేసి వాటిని గుర్తించగలిగితే, జీవులన్నీ బుద్ధ భగవానుడు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి ఇట్లాంటి మహాత్ములు వాళ్ళ పాదాల దగ్గరకు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. హాయిగా కృష్ణుడు గోవులన్నీ ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాటి ఆకలి బాధను గుర్తించగలడు, వాటి దప్పికని గుర్తించగలడు, వాటి బాధల్ని గుర్తించగలడు. అట్లా సర్వజీవులలో ఉన్నటువంటి ఆ దానిని ఆయన దర్శించగలడు. అట్లాంటి గురుతత్వాన్ని మనకి చాలా గొప్పగా ఉంది. వాస్తవానికి బ్రహ్మంగారు దేవుడు కాదు, గురువు, సద్గురు. మనకి గురువుల్లో సద్గురు, జగద్గురు ఇట్లా అనేక రకాలుగా ఉన్నాయి. ఋషిలో 5 రకాల ఋషితత్వం ఉన్నది. అట్లాంటి మరి సద్గురుమూర్తి బ్రహ్మాండంగా జీవించిన అట్లాంటి గురుతత్వం చేసుకోవాలి. ఏకనామం అనేది సహజంగా ఏంటంటే అన్ని దేవాలయాల్లో ఇవాళ బ్రహ్మాండంగా నడుస్తూ ఉంటుంది కార్యక్రమం. ఏకనామం 24 గంటలు మీకు కొంతమందికి తెలుసు. సూర్యోదయంతో ప్రారంభం చేసుకుంటాం, మళ్ళీ సూర్యోదయం వచ్చేదాకా ఏకనామం ఆగకుండా హరే కృష్ణ మంత్రం, ఓం నమ శివాయ మంత్రం, నారాయణ మంత్రం, ఇట్లా ఏ దేవాలయం ఆ గ్రామంలో బాగా ప్రాముఖ్యత ఉంటుందో ఆ స్వామి యొక్క నామాన్ని బాగా చక్కగా ప్రాక్టీస్ చేస్తూ అనేక రాగాల్లో దాన్ని మనం పాడుకోవచ్చు. కానీ అలా పాడాలంటే బాగా గట్టోడు 10 మంది ఉండాలి. రైతులంతా కూర్చోవాలంటే మాటలు ఆగకుండా అఖండ దీపారాధన వెలిగించి అట్లా మా గ్రామంలో ఒక 5-6 సంవత్సరాలు మేము చేసినాం. తర్వాత పాపం కొంతమంది కాలం చేయటం, కొంతమందికి వయసు తేడా రావటం, ఇప్పుడు ఏదో ఉదయం సాయంత్రం భజనలే కానీ కొంచెం చేయలేకపోతున్నాం, చేసే చోట చేస్తున్నాం. అట్లా నామం అనేది చాలా గొప్పది కలియుగంలో అని మహాత్ములంతా. ఎందుకంటే నీ నామస్మరణ వల్ల దేవుడు నీ దగ్గరికి వస్తాడయా, నువ్వు ఆయన ఎతకాల్సిన పని లేదని చెప్తా ఉన్నావు. అందుకాబట్టి అట్లాంటి నామం, గురుతత్వం ఇవన్నీ మనల్ని ఉద్ధరిస్తాయి అని అమ్మవారి యొక్క సందేశం. ఇప్పుడు అట్లాగే మరి ఇస్కాన్ సంస్థ అనేది మన ప్రపంచంలో ఒక గొప్ప సంస్థ. మొత్తం కృష్ణతత్వాన్ని ప్రచారం చేయడంలోనే కంకణం కట్టుకొని వాళ్ళు బ్రహ్మాండంగా అంత ఫారెన్స్, ఆయన అంత అమెరికాలోని సంస్థ పెట్టి అమెరికా నుంచే ధనం అంతా తీసుకొచ్చి మన భారతదేశంలో బ్రహ్మాండమైన పెద్ద పెద్ద సంస్థలను నెలకొల్పి ఎంతో మందిని బ్రాహ్మణత్వాన్ని పొందారు. శూద్రత్వం నుంచి బ్రాహ్మణత్వంగా మార్చాడు ఆయన. అట్లా చేసిన ఈయన కూడా ఒక 5-6 సంవత్సరాలు అందులో ట్రైనింగ్ పొంది ఈ మధ్యకాలం చిన్న వయసు అని ఈ కార్యక్రమాలు, ఎందుకంటే ఒకటి దైవభక్తి, రెండు దేశభక్తి, ఈ రెండు భక్తుల్ని మనం ప్రచారం చేయాలని చెప్పి మరి పుణికిపుచ్చుకొని ఇద్దరు దంపతులు కూడా ఇందులో రావటం జరుగుతుంది. కాబట్టి వారి యొక్క సందేశాన్ని కూడా మనం విందాం కొద్దిసేపు.
హరే కృష్ణ, హరే కృష్ణ. అందరూ కూడా ఒక 3 సార్లు హరే కృష్ణ మహామంత్రాన్ని చెప్పి మనం ప్రారంభిద్దాం. చెప్పండి చక్కగా అందరూ కూడా చేతులు జోడించి స్వామిని వినయంగా హరినామాన్ని చెప్పిద్దాం అందరూ కూడా చక్కగా. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ
హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ